వాలంటరీ రిటైర్మెంట్ సందేహాలు, సమాధానాలు. ప్రశ్న: వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోదలిస్తే ఎన్ని నెలల ముందు దరఖాస్తు చేసుకోవాలి? దరఖాస్తు ఎవరికి చేయాలి? ఏ ఏ పత్రాలు జతపరచాలి? దానికి సమాధానంగా, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోదలిస్తే 3 నెలల ముందు నియామకపు అధికారికి నోటీసు ఇవ్వాలి. 3 నెలలలోపు ఇచ్చే నోటీసులను సైతం నియామకపు అధికారి అనుమతించవచ్చు. ఉపాధ్యాయుల విషయంలో మండల పరిధిలోని టీచర్లు ఎంఈఓ ద్వారా, హై స్కూల్ టీచర్లు హెచ్ఎం ద్వారా డిఈఓకు ఏ తేదీ నుంచి వాలంటరీ రిటైర్మెంట్ అమల్లోకి రావాలని కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుపుతూ నోటీస్ ఇవ్వాలి. స్పెసిఫిక్గా జత చేయాల్సిన పత్రాలేవీ లేవు. రెండో ప్రశ్న: వాలంటరీ రిటైర్మెంట్ ఏ ఏ కారణాలపై తీసుకోవచ్చు? దానికి సమాధానంగా వ్యక్తిగత అనారోగ్యం తదితర కారణాలను కూడా చూపవచ్చు. మూడో ప్రశ్న: ఒక టీచర్కు జూన్ 2023 నాటికి 20 ఏళ్ల సర్వీస్ పూర్తవుతుంది. జూన్ తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటే పూర్తి పెన్షన్ వస్తుందా? దానికి సమాధానంగా 20 ఏళ్ళు నెట్ క్వాలిఫైయింగ్ సర్వీస్ పూర్తి చేస్తే వాలంటరీ రిటైర్మెంట్కి ఎలిజిబిలిటీ వస్తుంది, కానీ పూర్తి పెన్షన్ రాదు. ప్రశ్న: 20 ఏళ్ల సర్వీస్ పూర్తి చేశాక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోదలిస్తే వెయిటేజ్ ఎన్ని సంవత్సరాలు యాడ్ చేస్తారు? దానికి సమాధానంగా క్వాలిఫైయింగ్ సర్వీస్కు సూపర్ యాన్యుయేషన్ 61, 60 ఏళ్లకి గల తేడాను వెయిటేజ్గా యాడ్ చేస్తారు. అయితే దీని గరిష్ట పరిమితి 5 ఏళ్ళు.